ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో తెలంగాణ ఏసీబీ దూకుడు పెంచింది. తాజాగా ఈ కేసు విచారణలో భాగంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను విచారించింది. సుమారు ఎనిమిది గంటల పాటు ఏసీబీ అధికారులు కేటీఆర్ను విచారించారు. అంతేకాక విచారణ సందర్భంగా ఏసీబీ అధికారులు కేటీఆర్కు కీలక ఆదేశాలు జారీ చేశారని తెలుస్తుంది. ఏసీబీ అధికారులు కేటీఆర్ మొబైల్ను సీజ్ చేసేందుకు ప్రయత్నించారు. కానీ ఆయన తన సెల్ ఫోన్ తేలేదని అధికారులకు తెలిపినట్లు సమాచారం. దీంతో ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించిన ఒప్పందాలు ప్రారంభమైన ఏడాది నుంచి అనగా రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో కేటీఆర్ వినియోగించిన మొబైల్ ఫోన్ను అప్పగించాలని ఏసీబీ అధికారులు ఆదేశించారు. జూన్ పద్దెనిమిది అనగా బుధవారం నాటికి మొబైల్ ఫోన్ను తమ చేతికి ఇవ్వాల్సిందిగా కేటీఆర్కు సూచించారు. అలానే ఈ కేసు విచారణ పూర్తయ్యే వరకు కేటీఆర్ దేశం విడిచి వెళ్లొద్దని ఏసీబీ అధికారులు ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. అవసరమైతే మరోసారి విచారణకు రావాల్సి ఉంటుందని ఏసీబీ అధికారులు కేటీఆర్ను సూచించినట్లు తెలుస్తుంది.